క్రీస్తు పేరట అందరికీ శుభాభివందనాలండి. ఈరోజు కూడా ఒక మంచి విషయాన్ని మనం ఆలోచిద్దాం. మనం బైబిల్ స్టడీ మరి మత్తయి సువార్త ధ్యానించుకుంటున్నాం కాబట్టి, కానీ ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మనం ఒకటి ధ్యానించుకుందాం. అది ఏంటంటే, ఒక ప్రార్థన చేసుకొని తర్వాత మనం ముందడుగు వేద్దాం. ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన కాలమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి మీకే వందనాలు. అలాగే తండ్రి, మరి యొక్క రోజు, ఈ యొక్క పరిశుద్ధమైన దినము రోజు కూడా తండ్రి మీ వాక్యానుసారంగా నడుచుకోని ప్రార్థన అడుగుచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఈరోజు కూడా ఒక మంచి విషయాన్ని మనం ధ్యానించుకుందాం. యేసుక్రీస్తు వారు సిలువ మోసే సందర్భంలో, యేసుక్రీస్తు వారిని సిలువ వేసే సందర్భంలో మనం ఒక సంఘటన జరిగిద్ది, ఒక సంఘటన చూస్తాం. అదేంటంటే, ముఖ్యంగా ఒక యేసుక్రీస్తు వారు మోయాల్సిన సిలువే ఒక వ్యక్తి మోస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు వారు మోసే సిలువని రోమన్ సైనికులు ఏం చేస్తారంటే, ఒక వ్యక్తి కురేనీయుడైన సీమోను వస్తాడు, కనిపిస్తే ఆ వ్యక్తికి బలవంతంగా నువ్వు సిలువ మోయాలని చెబుతూ ఉంటారనమాట. వాస్తవంగా అలా ఎందుకు వాళ్ళు చూపించాలి, అలా ఎందుకు మోయమని చెప్పాలి అని మనం గనక చూస్తే బైబిల్లో వాస్తవంగా మనం ఆలోచిస్తే ఇక్కడ కురేనీయుడైన సీమోనుని మనం చూస్తూ ఉంటాం. ఆ సీమోను మరి ఎందుకు అసలు ఆయన సీమోను అంటే ఎవరు, అసలు కురేనీయుడైన సీమోను మరి ఎందుకు ఆ దారిని రావాల్సి వస్తుంది, ఆయన రావాల్సినటువంటి అవసరం ఏంటి, యేసుక్రీస్తు వారి సిలువ మోసే సందర్భంలోనే అటెందుకు వెళ్ళాలి, వాస్తవంగా ఆయన అసలు ఎక్కడి నుండి వస్తూ ఉన్నాడు అని గనక మనం ప్రశ్నల మీద ప్రశ్నలు గనక ఆలోచిస్తే, వాస్తవంగా మనం ఆలోచిస్తే ఆయన కురేనియా దేశం అంటే కురేనియా నుండి, అంటే ఆఫ్రికా ఖండంలోని లిబియా అనే దేశంలో సిరేస్ నగరానికి చెందినటువంటి వాడు. కురేనెస్ సిరేనెస్ ప్రాంతానికి చెందినటువంటి ఒక యూదుడు. మరి అక్కడికి ఎందుకు వెళ్ళిపోయాడంటే, ఒక వలసగా వెళ్ళిపోయినటువంటి వారలలో, వలసగా వెళ్ళిపోయినటువంటి యూద జనాంగాలలో ఒక వ్యక్తి. వలసగా వెళ్ళిపోయారంటే అంతకుమంది దాడులు జరిగినాయి మనం చూస్తూ ఉంటాం. యూదుల మీద అనేక మంది దాడులు చేయటం, చెరల్లోకి వెళ్ళిపోయినప్పుడు కానీ అటు వెళ్ళిపోయినప్పుడు కానీ అలా వలసలు వెళ్ళిపోయినటువంటి యూదుల్ని మనం చూస్తూ ఉంటాం. అటువంటి చెదిరిపోయినటువంటి యూదులలో ఒక యూదుడే ఈ యొక్క కురేనీయుడైన సీమోను.
ఈ కురేనీయుడైన సీమోను ఈయన ఎందుకు రావాల్సి వస్తుంది? అక్కడ యేసుక్రీస్తు వారు సిలువ మోసే టయానికి ఈయన ఎందుకు రావాల్సి వస్తుంది అంటే, యేసుక్రీస్తు వారు పస్కా పండగ దినాలలో, పస్కా పండగ రోజులలో మరి ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయినటువంటి యూదులు మొత్తం కూడా దేవుడు ఆజ్ఞ పాస్ చేశాడు. ఇదిగో చెదిరిపోయినటువంటి యూదులు ఎక్కడ ఏ దేశంలో ఉన్నా ఎక్కడ ఉన్నా యెరూషలేము దేవాలయానికి రావాల్సిందే మీరంతా అని చెప్పాడు. ఆ ఆజ్ఞ ప్రకారం, ఆ మాట ప్రకారం ప్రతి ఒక్కరు కూడా పస్కాను ఆచరించడానికి, ఆ పండగలో మరి పాల్గొనడానికి, బలులు అర్పించడానికైనా దేనికైనా సరే ప్రతి ఒక్క యూదుడు అనేవాడు యెరూషలేము దేవాలయానికి రావాలి. యెరూషలేము రావాలి, ముఖ్యంగా ఆ పస్కాలో పాల్గొనాలి. ఆ పస్కాలో పాల్గొనాలి. అలా పాల్గొనాలంటే అక్కడ యెరూషలేములో ఉన్న ఇజ్రాయేలే కాదు, యెరూషలేములో ఉన్న యూదులే కాదు, యెరూషలేములో ఉన్న యాజకులు, ప్రధాన యాజకులు, వీళ్ళు మత పెద్దలే కాదు, ప్రపంచ దేశాలలో నలుమూలలో చెదిరిపోయినటువంటి దేశాలలో ఉన్న యూదులు ఉన్నారు. వాళ్ళు కూడా యెరూషలేము వెళ్ళాలి. ఆ వెళ్ళే సందర్భం యేసుక్రీస్తు వారిని కూడా సిలువ వేసే సందర్భం సేమ్ టు సేమ్ ఆ పండగ రోజులలోనే జరిగింది. ఆ పండగ రోజులలోనే జరుగుతుంది. ఆ పస్కా పండగ నైటు భోజనం చేసిన తర్వాత ఆ నైటే తెల్లవారుజామున పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు ఆ పస్కా పండగ రోజులలోనే ఇది జరుగుతూ ఉంది. ఒకసారి మనం దీన్ని క్లియర్ కట్గా ఒకసారి మనం బైబిల్లోకి వెళ్ళి చూద్దాం. ఒకసారి మనం ఆలోచిస్తే మత్తయి సువార్త 27వ అధ్యాయము 32వ వచనం, మార్కు సువార్త 15వ అధ్యాయం 21, 22 వచనాలు, లూకా సువార్త 23, 26 వచనాల్లో మనకి కనిపిస్తూ ఉంది. అయితే మనకు మార్కు సువార్త ఒకసారి మనం చూద్దాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 21వ వచనం చూస్తే మనం, కురేనీయుడైన సీమోను ఒకడు పల్లెటూరు నుండి వచ్చి ఆ మార్గమున పోచుండుచుండగా ఆయన సిలువ మోయుటకు అతనిని బలవంతం చేసిరి. బలవంతం చేశారు. సిలువ మోయమని బలవంతం చేశారు. అసలు ఎందుకు బలవంతం చేయాలి వీళ్ళు? రోమన్ సైనికులు ఎందుకు బలవంతం చేయాలి? ఎందుకు బలవంతం చేస్తారంటే, రోమన్లకు ఆ చట్టం ఉంది. అది వేరే వాళ్ళ మీద కూడా మోపడానికి, ఆ భారాన్ని, ఆ అవమానాన్ని వేరే వాళ్ళకు కూడా పెట్టడానికి వాళ్ళకు ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తే యేసు సిలువ మోయడం అంటే మనం రోమన్ ఉరి శిక్ష ప్రక్రియలో ఒక భాగం. రోమీయులు వేసే శిక్షలో ఉరి శిక్ష అనేది ఒకటి ఉంది. ఆ ఉరి శిక్షలో ఒక భాగం లాంటిది ఇది కూడా. ఇది రోమీయుల అధికారానికి ఖండించబడింది. ఇక్కడ రోమీయులు సిలువను సీమోను మీద పెట్టారు. ఇలా పెట్టడాన్ని మనం ఏం చేస్తామంటే, ఇలా మోయడాన్ని ఇంప్రెస్మెంట్ అని అంటారు. ఇంప్రెస్మెంట్ అంటే రోమా పాలన యొక్క అణిచివేత స్వభావాన్ని మరియు సిలువను మోయడంతో సంబంధం ఉన్న అవమానాన్ని సూచిస్తుంది. ఏంటంట, ఇది రోమా పాలన యొక్క అణిచివేత స్వభావాన్ని మరియు సిలువను మోయడంతో సంబంధం ఉన్న అవమానాన్ని సూచిస్తుంది. ఇక్కడ మనం వాస్తవంగా ఆలోచిస్తే కురేనీయుడైన సీమోను యేసుక్రీస్తు సిలువని మోసాడు. అక్కడ ఉన్న కాలంలో ఆ వలస కార్మికులు, యూదులు వీళ్ళంతా కూడా, మరి యోధ జాతి జనాంగం అంతా కూడా యెరూషలేము రావాలని చెప్పాను కదా నేను. ఆ యెరూషలేము వచ్చే తరుణంలో ఇతను కూడా ఆ పల్లెటూరు ప్రాంతాలలో గుంట నడుచుకుంటూ, ఆ నగరాలలో గుంట కాకుండా పల్లెటూరు వాతావరణంలో పల్లెటూరు మార్గం గుంట నడుచుకుంటూ వస్తూ యెరూషలేముకి ప్రయాణమై వస్తూ ఉన్నాడు. ఆ వస్తూ తరుణంలోనే అతన్ని పట్టుకొని ఇదిగో సిలువ మొయ్యి అని ఆజ్ఞాపించారు. అతను మోసాడు. ఇక్కడ మోయడం అనేది వాళ్ళు ఒక అధికారాన్ని చూపిస్తూ ఉన్నారు. ఒక అధికారాన్ని చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ కురేనియ సిమోనికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ కుమారులు ఆల్రెడీ మనం మార్కు సువార్తలో చూస్తాం. మార్కు సువార్తలో కింద చూస్తాం అనమాట. ఒకసారి చూద్దాం. మార్కు సువార్త 15వ అధ్యాయం 22వ వచనం చూస్తే మనం, అతడు అలెగ్జాంద్రునకును రూఫునకును తండ్రి, వారు గొల్గొత్తా అనబడిన చోటునకు ఆయనను తీసుకుని వచ్చారు. అతడు అలెగ్జాంద్రకు రూఫునకు తండ్రి, ఇద్దరు కుమారులకు తండ్రి. ఇక్కడ మార్కు గారు ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఇక్కడ యూదులు కూడా, యెరూషలేములో యూదులు కూడా ప్రత్యేకంగా ఇలాగ సమాజ మందిరాలు ఉన్నాయి.
వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ప్రతిసారి కూడా యేసు ప్రభు సిలువ వేసే సందర్భంలోనే కాకుండా అంతకుముందు ప్రతి సంవత్సరం సంవత్సరం ఏటేటా రావాలి కాబట్టి అంతకుముందు ఉన్న సంవత్సరం కానీ అంతకుముందు ఉన్న సంవత్సరం కానీ దేవుడు పెట్టినప్పటి నుండి కూడా కానీ వీళ్ళకి సపరేట్గా వీళ్ళ దేశస్తులందరికీ సపరేట్గా ఒక సమాజ మందిరాలు అయితే మనం చూడగలుగుతాం బైబిల్లో. ఆ సమాజ మందిరాలను ఒకసారి చూద్దాం చూడండి. వీళ్ళకి ఈ దేశం నుండి వచ్చిన వాళ్ళకి కూడా ప్రత్యేకంగా యూదులకి సమాజ మందిరాలు మనకు కనిపిస్తాయి బైబిల్లో. అపోస్తుల కార్యంలో మనం చూస్తే 6వ అధ్యాయం 9వ వచనం మనం చూస్తే, లిబెర్త్ అనబడిన సమాజములోను, కురేనీయుల సమాజములోను, అలెగ్జాంద్రుల సమాజంలోను, కిలికే నుండి ఆసియా నుండి వచ్చిన వారిలో కొందరు వచ్చి స్టెఫనతో తర్కించిరి గాని, స్టెఫనతో తర్కిస్తూ ఉన్నారు ఇక్కడ యూదులు స్టెఫనతో తర్కిస్తూ ఉన్నారు. వీళ్ళు ఎక్కడి నుండి? వీరు యెరూషలేములో ఉండేవాళ్ళు కాదు, వీళ్ళు చెదిరిపోయినటువంటి యూదా జాతి. ఆల్రెడీ యూదులు వేరే దేశంలో నుండి వచ్చి వీళ్ళు సమాజ మందిరాలను ఏర్పరచుకొని ఇక్కడ పస్కాను ఆచరించేవాళ్ళు. ఇది అంటే ఈ సమాజ మందిరాల్లో వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా రావడం, వెళ్ళడం, ఇలా అందరం కలుసుకోవడం ఇలా జరుగుతూ ఉండేదన్నమాట. ఈ దేశస్తులందరూ ఇట్లా చూస్తూ ఉంటాం మనం. అలాగే ఇంకో వచనం చూస్తే 2వ అధ్యాయం 10వ వచనం చూస్తే, కురేని దగ్గర లిబియా ప్రాంతం యందు కాపురమున్నవారు. ఇక్కడ చూడండి, కురేనే దగ్గర లిబియా ప్రాంతములు యందు కాపురమున్నవారు రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు యూదులు, యూదమత ప్రవిష్టులు, క్రేతీయులు, అరేబియులు మొదలైన మన మందరం వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. చూడండి, కురేని దగ్గర లిబియా ప్రాంతం నుండి కాపురమున్న వారు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు, యోధులు, యోధ మత ప్రవిష్టులు, కెత్రీయులు, అరబీయులను మొదలైన మనమందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకున్నారు. వేల భాషల్లోనే వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఆల్రెడీ గ్రీక్ భాష వచ్చు, కానీ చెదిరిపోయి వెళ్ళిపోయినటువంటి వలస యూదులు వాళ్ళకి భాష వచ్చు.
అలాంటి సిచ్యువేషన్లో ఈ కురేనీయుడైన సీమోను వస్తూ ఉన్నాడు పస్కాను ఆచరించడానికి. ఆ వచ్చే తరుణంలోనే, ఆ వచ్చే సందర్భంలోనే యేసుక్రీస్తు సిలువ మోయడానికి వాళ్ళు బలవంతం చేశారు. వాళ్ళు బలవంతం ఏం చేయలేదు. వాళ్ళు బలవంతం చేసినట్టుగా మనకు కాపాడద్దు, కానీ అసలు దేవుని ప్రమేయం లేకుండా ఏది జరగదు కదా. ఆ సిలువ మోసే టైంలో ఆ సిలువ కాడి మోయాలంటే యేసుక్రీస్తు వారే మోయాలి. మోసాడు. కానీ వాస్తవంగా దాన్ని వేరే వ్యక్తి కూడా మోయాలంటే అంత ప్రమేయం, అంత భారభరితమైన పని. ఆ మోసే టయాన్ని, ఆ మోసే యొక్క ప్రణాళిక అది దేవుడుగా ఇంకెవరికి ఛాన్స్ ఇస్తాడు? దేవుడే ప్రత్యేకంగా అతనే ఛాన్స్ ఇచ్చాడు. దేవుడే అవకాశం ఇచ్చాడు మోయడానికి. తండ్రి అవకాశం ఇచ్చాడు ఆ సిలువను మోయడానికి అవకాశం ఇచ్చాడు. దాని ద్వారాగా, ఆ సిలువ మోయడం ద్వారాగా ఆ దేశానికి వెళ్ళి క్రీస్తు గురించి సువార్త ప్రకటించాడు. ఇదిగో ఇది నిజమైన క్రీస్తు ఇతనే, ఇదిగో లేఖనాలలో చెప్పబడినది, లేఖనాలు నెరవేర్పు, లేఖనాలలో చెప్పబడిన మెస్సయ్య ఇతనే, ఇదిగో రక్షకుడు గొర్రెపిల్ల వలె వచ్చి వదకు సిద్ధపడి, ఇదిగో ఎలా సిద్ధపడి ఈ వదకి వస్తాడు, ఆ రాబోయే మెస్సయ్య ఇతనే అని కనుగొన్నాడు, అని తెలుసుకున్నాడు కురేనీయుడైన సీమోను. అలా తెలుసుకొని అలా ప్రాంతానికి వెళ్ళి, లిబియా ప్రాంతానికి వెళ్ళి ఆ దేశమంతా చాటించేశాడు సువార్తనే. ఆ దేశమంతా క్రీస్తు గురించి చెప్పాడు. ఆ దేశానికి వెళ్ళి క్రీస్తు సువార్త ప్రకటన వ్యాప్తి చెందేలా చేశాడు. అలాగే చెందేలా చేశాడంటే అక్కడ సంఘాన్ని కూడా కట్టాడు. సంఘ స్థాపన కూడా చేసి ఆ సంఘ స్థాపన వల్ల ఆ దేశమంతా కూడా సువార్త వ్యాప్తి విస్తరింప చేశాడు. ఇది దేవుడు ఎన్నుకున్న ప్రణాళిక. ఇది దేవుడు ఎన్నుకున్న ఒక ప్రణాళిక. ఆ సిలువలో ఆయన అసలు ఉద్దేశం ఏంటి? ఆ పస్కాని ఆచరించాలి, ఆ పస్కాని భుజించాలి, ఆ పస్కా పండుగ రోజున ఆ పస్కాలో ఉండాలి, బలులే అన్న ఉంటే బలులు అర్పించాలన్న ఆలోచన మీద వచ్చాడేమో. కానీ వాస్తవంగా వాస్తవమైన దానిని తెలుసుకున్నాడు. అసలు ఒరిజినల్ ఏంటో, దాంట్లో ఉన్న ఒరిజినల్ ఏంటో, దాంట్లో ఉన్న మీనింగ్ ఏం చెబుతుంది, అందులో ఉన్న పస్కా ఏం చెబుతుంది, అందులో ఉన్న బలులు దేన్ని సూచిస్తున్నాయి, అందులో ఉన్న ప్రతి లేఖను కూడా దేన్ని చూపిస్తుంది అన్నదాన్ని తెలుసుకొని అతను యేసే, అతను రక్షకుడు, అతను రక్షించేవాడు, పాపుల కొరకు ఈ యొక్క బలియాగాన్ని మరి ఎలా రక్షణ, ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయాలి కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రవచనాలు ముందే చెప్పబడినాయి. ఇదిగో వదకు సిద్ధపడిన గొర్రె పిల్ల వలె 53వ యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో చెప్పబడినట్టుగా అలా ఇదిగో ప్రతి ఒక్కరి కొరకు నా కుమారుడు బలి అయిపోతాడు అని ప్రతీది కూడా ఆయన తెలుసుకొని ఆయన ఊరు వెళ్ళి సువార్తని, క్రీస్తు గూర్చిన వార్తను ప్రకటించాడు. అలా మోయడం ద్వారాగా ఒక దేశం దేశమే మారిపోయింది. అది దేవుని యొక్క ప్రణాళిక. అలాగే తన కుమారులు, ఇద్దరు కుమారులు కూడా అలెగ్జాంద్రను ఫేస్తును, అలెగ్జాంద్రనకు రోఫాస్ను, వీళ్ళిద్దరు కూడా మనం అపోస్తలు, వీళ్ళిద్దరు కాదు, రోఫాస్ను మనం పౌలు గారి ప్రయాణాలలో ఒక ప్రయాణంలో చూస్తాం. మనం ఒకసారి చూద్దాం ఒకసారి ఆ విషయాన్ని కూడా. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 12 నుండి ఒకసారి చూద్దాం. ప్రభునందు ప్రయాసపడు ప్రభునందు ఏర్పరచబడిన రూపునకు వందనములు, అతని తల్లికి వందనములు, ఆమె నాకు తల్లి. ఇక్కడ ఏమంటున్నాడు? రూపునకు వందనములు, అతని తల్లికి వందనములు, ఆమె నాకు తల్లి. అపోస్తల కార్యములు 11వ అధ్యాయము 20వ వచనం చూస్తే మనం, కృప్యులు కొందరును కురేనీయులు కొందరును వారిలో ఉండిరి. వీరు అంత్యోకు వచ్చి గ్రీకు దేశపు వారితో మాటలాడుచు ప్రభు అయిన యేసును గూర్చిన సువార్త ప్రకటించిరి. ప్రభు హస్తము వారికి తోడయ్యుండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి. అంటే అక్కడ నుండి వచ్చినటువంటి వాళ్ళు సువార్త ప్రకటన చేస్తూ ఉన్నారు. ఆ సువార్త కురేనీయుడైన సీమోను యేసును గూర్చిన మాట వెళ్ళి చెప్పాడు. వాళ్ళ దేశంలో సంఘాన్ని కట్టాడు. ఆ సంఘం ద్వారాగా ఇదిగో చూడండి, సంఘంలో వినబడిన వాక్యాలని, సంఘంలో చెప్పబడినటువంటి వాక్యాలని బయటకు వచ్చి ఇక్కడ మనం చెప్పినటువంటి సందర్భాలు పౌలు గారి ప్రయాణాలలో ఇక్కడ మనం అపోస్తుల కార్యంలో మనం చూస్తూ ఉంటాం. మనం ఆలోచించాల్సింది ఏంటంటే, సిలువను మోయడానికి బలవంతం చేశారు కానీ వాస్తవాన్ని చెప్పారు, కానీ వారి పాత్ర ఏమీ లేదు. దేవుని ప్రణాళికే అదంతా. కురేనియా, అబియా, ఆఫ్రికా ఖండం సిరేస్ నగరం, ఈ ఊరు వెళ్ళి సువార్త ప్రకటించాడు క్రీస్తుని గూర్చి. కురేనియా దేశము ఆయన ద్వారా యేసుక్రీస్తు సువార్త వెళ్ళింది.
సిలువను మోసిన సీమోను యేసును అర్థం చేసుకొని వారి ప్రాంతాలకు క్రీస్తుని ప్రకటించాడు, సంఘాన్ని కట్టాడు. దాని ద్వారా ఆ దేశానికి సువార్త వ్యాప్తి జరిగింది. ఇక్కడ మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారి సిలువ జస్ట్ అట్ట మోసాడు, మళ్ళీ తర్వాత యేసుక్రీస్తు వారే మోసాడు. అది ఎంతసేపు మోసాడు, ఎంత ఏ టైము ఎంత అనేది మనకు తెలియదు. కానీ వాస్తవంగా అక్కడ మోసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అలా మోసిన సందర్భం ఆయన ఉద్దేశం చూడండి, అప్పటికప్పుడే ఆయన తెలుసుకోవడం, ఆయన గురించి ఆలోచించడం, క్రీస్తు ఇదిగో రక్షకుడు, అభిషక్తుడు, మెస్సయ్య, ఈయనే రాబోయే రక్షకుడు అని తెలుసుకొని ఆయన గురించి విని వాస్తవాన్ని తెలుసుకొని ఆ పస్కాను ఆచరించి వాళ్ళ దేశానికి వెళ్ళి సువార్త ప్రకటన చేశాడు. అనేకులని క్రీస్తులోనికి నడిపించాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక. అలాగే మన మీద కూడా దేవుని యొక్క ప్రణాళిక అని అయితే ఉంది. మన పట్ల కూడా దేవుని ప్రణాళిక ఉంది. మనం కూడా ఎలా క్రీస్తుని తెలుసుకున్నాం, ఎవరి ద్వారాగానో మనం కూడా తెలుసుకున్నాం. ఎవరిదో ఒక మాట ద్వారాగానో, లేకపోతే వాక్యం చదవటం ద్వారాగానో, లేకపోతే క్రీస్తు గురించి ఎవరైనా చెప్పడం ద్వారాగానో, లేకపోతే మన చిన్నప్పటి నుండి అలవాటు ద్వారాగానో క్రమక్రమేణంగా క్రీస్తు గురించి మనకి తెలవబడుచు ఉన్నది. మరి మనం ఏం చేస్తున్నాం? మరి ఆయన సీమోన్ అనే వ్యక్తి ఒక సంఘాన్ని కట్టి, మరి ఇంక ఎన్ని సంఘాలు కట్టాడో మనకైతే తెలియదు, కానీ ఒక సంఘాన్ని కట్టి ఆ సంఘంలో తన కుమారులతో పాటు కూడా సువార్తని ముందుకు తీసుకుని వెళ్ళాడు. మరి మనం కట్టినటువంటి మనం ఒక ప్రాంతంలోకి వెళ్ళి క్రీస్తు గురించి ఏం చెప్పలేకపోతా ఉన్నాం. క్రీస్తు గురించి అసలు తెలియనటువంటి జనాంగానికి చెప్పాలి. ఇదిగమ్మా, ఇది అసలు వాస్తవమైనది, ఇది మనిషి చనిపోతే అసలు భయంకరమైనటువంటి పరిణామాల్లో మరి మనిషి దిగజారిపోతాడు. మనిషి ఒక రక్షణని తెలుసుకోవాలి, ఆయన గురించి తెలుసుకోవాలి, ఆ ఉద్దేశాన్ని రక్షణ సువార్తను ప్రకటించాలి అని మనం కూడా ముందడుగు వేయాలి. తెలుసుకున్నటువంటి వాళ్ళకి క్రీస్తుని గురించి చెప్పాలి. తెలుసుకున్నటువంటి జనాలు చాలామంది ఉన్నారు. మనకు చూస్తేనే బాగానే కనిపిస్తారు, కానీ లోపల క్రీస్తు అయితే లేడు. మనకు బయటికి గంభీరంగా కాబడతారు. తెలుసుకున్న వాళ్ళలో కూడా, క్రీస్తుని ఎరిగినటువంటి వాళ్ళలో కూడా గంభీరంగా మాకు అంతా తెలుసు అనుకుంటున్నారు, కానీ వాళ్ళల్లో చూస్తే అంతా శూన్యం అయిపోతూ ఉంది. ఏం తెలుసుకుంటున్నారు? ఏం తెలుసుకొని ముందడుగు వేస్తున్నాం మనం? క్రీస్తుని తెలుసుకొని ముందడుగు వేస్తున్నామా? అలా అయితే మన సంఘాలలోనే ఎందుకు మనం అలా ఉండిపోతూ ఉన్నాం? అలా అయితే ఆ సంఘాలను దాటుకొని బయటికి ఎందుకు రాలేకపోతూ ఉన్నాం? కురేనియుడైన సీమోను దేవుడే అవకాశం ఇచ్చాడు సిలువ మోయడానికి. సో గమనిద్దాం, దేవుడు అవకాశం ఇచ్చాడు. అక్కడ రోమన్ సైనికులేం కాదు, దేవుడు అవకాశం ఇస్తేనే మోయడానికి అవకాశం వచ్చింది. క్రీస్తు సిలువను గమనించండి, గ్రహించండి, ఆలోచనలో పెట్టండి. ఆమేన్.